ఫీజులు, పాఠ్యపుస్తకాల పేరుతో ఒత్తిడి చేస్తూ నిబంధనలు పాటించని శ్రీ చైతన్య, నారాయణ భాష్యం, శ్రీలక్ష్మి, సెయింట్ జోసెఫ్ రిడ్జ్, ఎత్తిన మాంటేసరి, సిరాక్ కీర్తి, వాసవి, సర్వేపల్లి,గుడ్షేపర్డ్ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని, విద్యా మాఫియాను అరికట్టాలని ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కార్యదర్శి సాయి ఉదయ్ డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నగర ఉపాధ్యక్షులు ఆర్యన్, నగర సహాయ కార్యదర్శులు ఆదిత్య, పృథ్వీ, ఎస్ఎఫ్ఐ నాయకులు హేమంత్, రుత్విక్, గ్రీష్మంత్ పాల్గొన్నారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో డిఈఓ గారికి లేదా ఉన్నత అధికారులకి ఒకటే తెలియజేస్తున్నాం. ఏదైతే ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా అన్ని ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో అధిక ఫీజులతో పుస్తకాలు అమ్ముతున్నారు. అదేవిధంగా ఫీజులు కూడా గత ప్ర- గతంతో పోల్చుకుంటే ఈ ప్ర- సంవత్సరం అధికంగా పెంచడం జరిగింది. వీటన్నిటిపై డిఈఓ గారు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా విచారణ కమిటీ వేయాలి. అదేవిధంగా ఫీజు రెగ్యులేషన్ కమిటీని కూడా పటిష్టం చేసి ఏదైతే పాఠశాలల్లో ఎక్కువ ఫీజు వసూలు చేస్తున్నారో వాటిపై చర్యలు తీసుకోవాలి. లేని ఎడల విద్యార్థులను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి, ఆందోళనకి దిగాల్సి వస్తుందనేసి ఎస్ఎఫ్ఐగా.